మండలం పట్లోని రాజు సూరారం పోయి ఏ ఇలాగే 24 గంటలు పోయి ఉండాలంటే ఉండి వస్తాం, మళ్ళీ పొద్దుగాల.
ఒక ఆయన గోళీ తయారు చేసినానే ఎంఎస్ఎల్ ల్యాబ్స్ ఆయన మహబూబ్ నగర్ ఎంపీ, ఇంకొక ఆయన కోళ్ళ దాచుకున్నాడు ఆయన షేర్ల ఎంపీ, ఇంకొక ఆయన భూములలో గీతలు తీసుకొని అమ్ముకునేటోడు నల్గొండలో పోటీ చేసి ఓడిపోయాడు, ఇంకొక ఆయన బస్సులు పెట్టుకొని క్లీనర్ పని చేసేవాడు Medak పోయాడు. ఇట్లా ఒక్కొక్కడు ఒక్కొక్క వ్యాపారం పెంచుకున్నాడు తప్ప దీనికి 10 ఉంటే 20 బస్సులు చేసుకున్నాడు, వారికి 10 పోల్ట్రీలు ఉంటే 20 పోల్ట్రీలు అయినాయి, 3 ఎంఎస్ఎల్ ల్యాబ్లు ఉంటే 10 ఎంఎస్ఎల్ ల్యాబ్లు అయినాయి తప్ప వీళ్ళు ఎన్నడూ ప్రజల కోసం పార్లమెంట్లో మాట్లాడలేదు. మాట్లాడిరా? మరి కదండి దొంగలు పంపుతావా? రేపేమైనా బీఆర్ఎస్ మంచోళ్ళకి ఇస్తుందా? మళ్ళీ అమ్ముకుంటుంది, అమ్ముకుంటుందా? ఇవికే పేపర్లలో ఆయన ఎవరి పేరు వస్తుంది, కాలు మొక్కిన ఆయన పేరు, కలెక్టర్ నుండి కాలు మొక్కిన ఆయన పేరు వస్తుంది. ఎందుకు ఇస్తున్నారు ఆయనకు? కాలు మొక్కినందుకు కాదు, రింగ్ రోడ్డును వంకలు తిప్పినందుకు, రింగ్ రోడ్డుకు బంగ్లాలు కట్టినందుకు, కలెక్టర్గా 1,00,000 రూపాయల జీతాన్ని 1,00,000 కోట్ల ఆస్తులు పెంచుకున్నందుకు వాళ్ళ దగ్గర 100 కోట్లు తీసుకొని అమ్ముకుంటుంది. వాడంతా అరే మీ దగ్గరికి, వాడంతా నీ దగ్గరికి పొరపాటుకి వెళ్తే ఆయన పని చేస్తాడా? సో బీఆర్ఎస్ ఓటైతే చిన్నశంకరంపేట చెరువులు వేసినట్టే, ఏడేసినట్టు చెరువులు వేసినట్టు ఏం చేయమంటాడు అంతే. ఇద్దరు ముగ్గురికి వెళ్తే ఈడు మిగుతాడు, ఆడికి పోతే ఆడ మనోళ్ళు కనబడని వీళ్ళు. సో అందుకని బీఆర్ఎస్కి బీఆర్ఎస్ అయినప్పుడే తెలంగాణ ప్రజలతోటి చంద్రశేఖరరావుకి తెలంగాణ ప్రజలకి మధ్యన పేగు బంధం తెగిపోయింది. ఏం బంధం తెగిపోయింది? తల్లి కడుపులోకి వెళ్ళి మనం బయటకు వచ్చినాక పేగు బంధం అని చెప్తారు. ఆ బంధం ఇలా తెలంగాణ ప్రజలకి చంద్రశేఖరరావు మధ్య తెగిపోయింది. అందుకని బీఆర్ఎస్ ఓటేస్తే ఏడేసినట్టు శంకరంపేట చెరువేసినట్టు. ఏ ఊరికి ఆ ఊర్లో మీరు ఇట్లే చెప్పాలి ముచ్చట. ఒక్కడు వెళ్తే ఏం చేయడు, ఇద్దరు వెళ్తే ఏం చేసేది లేదు, 10 మంది గెలిచినా వాళ్ళు కనబడేది లేదు. వీడిపోతే ప్రగతి భవన్ గేట్లు తెరవరు, ఆడిపోతే నరేంద్ర మోడీ గారు కలవరు. కలుస్తారా? ఎందుకు కలవాలి? అందుకని ఒకసారి ఆలోచించాలి మనం. ఇది బీఆర్ఎస్ అంటే. ఇక కాంగ్రెస్ నేను ఇందాకనే చెప్పిన గుంపులో గోవిందం అన్నట్టు గుంపు మేస్త్రీలు గెలిచి వచ్చింది. వాళ్ళకి ఏం చేయాలో తెలుస్తలేదు. పొద్దుగా అయితే పేపర్ వాళ్ళ నుంచి రోజు లీకేజీలు ఇస్తూ, అరే మరి ఈయన దొంగని రాపిస్తున్నావు కదా, మరి దొంగని అరెస్ట్ చేయడానికి చేస్తలేరు. అది చేయాలా వద్దా? సోమేష్ కుమార్ భార్య పేరు మీద 25 ఎకరాలు జాగా దొరికింది, పక్కకి లోపలేయచ్చు కదా, చేయాలా వద్దా? మరి వీళ్ళు ఏం చెప్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళకి ఏం అలవాటు ఉంటుంది? ముంగటి మాట్లాడాలి, కింద సెటిల్మెంట్ చేయాలి.
ఏం చేయాలి? సెటిల్మెంట్. కాళేశ్వరం మీద మొత్తం సిబిఐ విచారణ చేస్తాం, ఒక్కొక్కరిని తొక్కి తోలిస్తాం అన్నాడు. ఇదే రేవంత్ రెడ్డి అన్నాడా లేదా? ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమంటారు? మొత్తం కాళేశ్వరం వద్దు, దానికి కొంతమంది మన చుట్టాలు ఉన్నారు, ఒక ఎల్ఎన్టీ వేసి మేడిగడ్డనే చేద్దామని ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు. రేవంత్ రెడ్డి అంటాడు, అన్నట్లు అలాగే బదనాం అవుతుంది, పేపర్లో హుషారు ఉన్నారు, మొత్తం చేద్దామని నేను చెప్తా అంటాడు. ఈయన మొత్తం చేస్తా అంటాడు ముఖ్యమంత్రి. నీళ్ళ మంత్రి ఏమో ఒక మేడిగడ్డనే చేస్తా అంటాడు. వీళ్ళిద్దరికి శుద్ధి కుదురుతుందా? ఒకడేమో 3 అడుగులా, ఒకడేమో 6 అడుగులా, కుదురుతుందా శుద్ధి? గతి లేకపోతే సంసారం చేస్తుంది కానీ శుద్ధి లేకపోతే సంసారం చేయరాదు. ఇగో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. మేము మొన్ననే వచ్చినాం, ఇప్పుడే తిడతావా రఘునందన్ అంటాడు ఒకడు. బువ్వ ఉడికిందా లేదంటే 2 మెతుకులు చూస్తే తెలుస్తుంది. మొత్తం బువ్వ విసుతుందా? 2 మెతుకులు చూసారు, అన్నం అయింది దించిరా అని చెప్తారు. ఈ వీళ్ళ చూస్తే తెలుస్తలేదు. ఈయన తూర్పు పోతున్నాడు, ఆయన పడమటికి పోతున్నాడు. ఇక అంతకంటే ఎక్కువ మనం చెప్పేది ఏముంటుంది? ఇద్దరి మాటలు ఒకటే రకంగా ఉన్నాయి, బీఆర్ఎస్ మాటలు, కాంగ్రెస్ మాటలు. 2018లో చంద్రశేఖరరావు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యిండు. అయినా డిసెంబర్ 7వ తారీఖు ఎలక్షన్ వచ్చింది, 11వ తారీఖు రిజల్ట్ వచ్చింది. చంద్రశేఖరరావు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇక ముచ్చట మొదలుపెట్టిండు కేటీఆర్, హరీష్ రావు తెల్లారి నుంచి. ఏం చెప్పారు? సారు కారు 16 ఢిల్లీలో సర్కారు. ఎన్ని వచ్చినాయి? సింగిల్ డిజిట్ వచ్చినాయి, 9 సీట్లు వచ్చినాయి. అయిపోయింది. బోర్ల పడ్డారు, ఇక లేతలేరు అప్పటి నుంచి. మొన్న నడుము విరిగింది, ఇలా కట్టబట్టుకొని వచ్చింది సార్. అంతేనా? జర నిజమైన క్రితం అసెంబ్లీకి వచ్చింది కట్టబట్టి. అయిపోయింది. కానీ కారు పంక్చర్ అయిందా? కారు షెడ్డు పోయిందా?